దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు దేవునికి ఈ భూమి మీద ఉన్నప్పుడు దేవునితో ఏ విధంగా సహవాసం చేశాడు, దేవునికి ఏ విధంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు, ఏ విధంగా మరి ఈ భూమి మీద యేసు ప్రభు జీవించి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నాడు. తండ్రి చిత్తము, తండ్రికి తండ్రి పని ఎలా చేశాడు మనం చక్కగా చూసుకుందాం. చూడండి, తండ్రిని తండ్రికి ఎలా మరి ప్రార్థన చేయటం కానీ, స్తుతులు చెల్లించటం కానీ, ఆరాధించటం కానీ, ప్రార్థన చేయటం కానీ, ఇవన్నీ కూడా యేసు దేవునికి చేయాల్సిన పనంతా చేసి అనేక మందిని కూడా దేవునికి చక్కగా ప్రా మరి దేవుని యొక్క క్రమంలో నడిపించాడు. యేసు దేవుని క్రమంలో నడుస్తూ అనేక మందిని దేవుని క్రమంలో నడిపించాడు. మనం లేఖనాల్లో మనం చదువుకున్నట్లయితే మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం మనం చదువుకుందాం.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని
పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా?
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా?
నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా?
నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా?
నీ నామమున అనేకమైన
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు.
అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడను ఎరుగను, అక్రమము చేయువారులారా, నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
అప్పుడు నేను మిమ్మను ఎన్నడను ఎరుగను. అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పు చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను కనుక అది పడలేదు.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిహీనుని
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను.
చెప్పాను. యేసు
చాలు చాలు. ప్రియమైన దేవుని పిల్లల, దేవుని పిల్లలారా, యేసు ప్రభు తండ్రి చిత్తం ఎలా నెరవేర్చాడో మనము చక్కగా ఇప్పుడు చదువుకున్నాం. యేసు ప్రభు తండ్రి చిత్తం నెరవేరుస్తూ మీరు కూడా తండ్రి చిత్తమే నెరవేర్చండి. ఈ భూమి మీద ఉన్న మానవులందరికీ చెబుతున్న మాటలే అవి. నేను తండ్రి చిత్తం నెరవేర్చాను, మీరు కూడా తండ్రి చిత్తము నెరవేర్చాలి, నెరవేర్చండి. నన్ను ప్రభువా ప్రభువా అని నన్ను వెంబడించటం ఎలా? నీ నామమున ప్రవచించలేదా? మీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? మీ నామమున అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేయలేదా అని మీరు ఆ రోజు అంటారు. చూసారా? నా ఎదుట నిలబడి ప్రభువా మేము నీ నామమున ప్రవచించాము అంటే బోధించాము, నీ నామమున, నీ నామాన్ని బోధించామయ్యా భూమి మీద, నీ నామమున మేము దయ్యములను వెళ్ళగొట్టాము, నీ నామమున అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేసాము అని మీరు ఆ రోజు అంటారు నా ఎదుట నిలబడి. అప్పుడు మీరు అక్రమం చేయవాళ్ళారా, మీరెవరో నాకు తెలియదు, నా యొద్ద నుండి తొలగిపోండి.
తొలగిపోండి.
యేసు నామమున బోధించమన్నాడా? యేసు నామమున ప్రేమ దేవుని బిడ్డలారా, దయ్యములను వెళ్ళగొట్టాము, అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేసాము అని యేసు నామాన్ని ప్రకటన చేస్తారంట. యేసు ప్రభువే దేవుడిని చేసుకుంటారంట. ఇక్కడ ఎవరి చిత్తం నెరవేర్చమంటున్నాడు యేసు ప్రభు?
తండ్రి చిత్తం.
చూసారా? భూమి మీద ఉన్న మానవులందరూ ప్రభువా ప్రభువా ప్రభువా, యేసే దేవుడు యేసే దేవుడు అనుకుంటున్నారు. ఇక్కడ యేసు ప్రభు పలికిన మాటలను మనము జ్ఞాపకం చేసుకుందాం. తండ్రి చిత్తం ఎలా నెరవేర్చమని చెప్తున్నాడు చూడండి. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోకములో ప్రవేశింపడు గాని, పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని, పరలోకమందున్న నా తండ్రి, పరలోకమందున్న ఎక్కడున్నాడు దేవుడు?
పరలోక పరలోకమందు
తండ్రి ఎక్కడున్నాడు? పరలోకమందున్నాడు. యేసు ప్రభు ఎక్కడున్నాడు? భూమి మీద ఉన్నాడు. ఆయన ఈయన అని చెప్పకూడదు. దేవుడు తన కుమారుని లోకానికి పంపించాడు మనకు మార్గం చూపించమని. తండ్రి చిత్తాన్ని ఎలా నెరవేర్చాలో క్రీస్తులో మనం చూసుకోవాలి. తండ్రి మాట మనం ఎలా వినాలో క్రీస్తులో మనం చూడాలి. యేసు ప్రభు తండ్రి మాట విన్నాడు, తండ్రి చిత్తం నెరవేర్చాడు. మనల్ని కూడా తండ్రి చిత్తమే నెరవేర్చమన్నాడు. పరలోకం నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. చూసారా?
కనుక ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున బోధించామయ్యా, ప్రవచించామయ్యా, నిన్ను గురించి విస్తారంగా బోధించామయ్యా చెప్తాడు. నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుత కార్యములు చేయలేదా? యేసు ప్రభువే దేవునిని దేవునికి ప్రార్థన చేసి దేవుని పేరట అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించారు. దేవుడు యేసు ప్రభు, ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ద్వారా ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించారు. చూసారా? అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తేనే జనాలు కొల్లలు వస్తారు. గుడ్డోళ్ళని తీసుకొస్తారు, కుంటోళ్ళని తీసుకొస్తారు, దయ్యాలు పట్టిన వాళ్ళని, మోగ వాళ్ళని, నత్తి వాళ్ళని, చూసారా, రకరకాల వ్యాధిగ్రస్తులందరినీ కూడా తీసుకొని వస్తారు స్వస్థత కార్యాలు అనగానే. అప్పుడు చెప్తాడు, తండ్రి చిత్తం నెరవేర్చి వారి నిత్య జీవమునకు వారసులు. నా తండ్రిని నేను చేయి బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే అంటున్నాడు.
పంపినవాడు
యేసు ప్రభు చేసే బోధ ఎవరిది? యేసు ప్రభుని గురించి చేస్తున్నాడా? నేనే దేవుడిని అని చెప్పి నన్ను గురించి నేను బోధిస్తాను, మీరు వినండి అన్నాడా? నేను చేయి బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. యోహాను సువార్త ఏడో అధ్యాయంలో ఉంటుంది ఆ మాట. నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. చూడండి, ఏడో అధ్యాయము ఏడో అధ్యాయము పదకొండు పద్నాలుగో వచనములో పర్ణశాలల పండుగను ఆచరించడానికి యేసు ప్రభు సగం పండుగ అయిన తర్వాత వెళ్ళాడు. అంటే పర్ణశాలల పండుగ ఏడు దినాలు చెయ్యాలి. బైబిల్లో పండగలు ఇవి అవి చెయ్యాలి. మానవ కల్పించిన వాటి ప్రకారం చేయకూడదు. మానవ కల్పించిన వాటి ప్రకారం చేశారనుకో, గుడ్డోడు గుడ్డోడు వాడు గుడ్డివాడైన గుడ్డివానికి త్రోవ చూపించువాడు. పండగలు యేసు ప్రభు ధర్మశాస్త్రంలో ఉన్న పండగలు నెరవేర్చాడు. ఇక్కడ పర్ణశాలల పండుగ కంట సగం పండగ అయిన తర్వాత యేసు దేవాలయంలోనికి వెళ్ళి బోధించాడంట.
వెళ్ళి బోధించ
బోధకుడు యేసు ఏమైనాడు?
బోధకుడై
బోధకుడై ఉన్నాడు. ఆ
యూదులు అందుకు ఆశ్చర్యపడి, చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చెనని చెప్పుకొనిరి.
యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చెనని చెప్పుకొనిరి.
అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే.
అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. ఎవరు పంపించారు యేసు ప్రభుని?
ఎవడైనను దేవుడే
దేవుడు పంపించాడు. దేవుడు రాలే కిందకి, దేవుడే తన కుమారుని లోకానికి పంపించాడు. ఇక్కడ స్పష్టంగా రాసినట్టంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే అంటున్నాడు, వారు కన్ను నుండి చూడరు, చదవ చూడరు, చెవుల నుండి వినరు. మీరు కన్ను నుండి చూస్తున్నారు, చెవుల నుండి వింటున్నారు అంటారు శిష్యులతోటి యేసు ప్రభు. చూసారా? కన్ను నుండి, బైబిల్ నుండి వాడు కన్ను నుండి గుడ్డోళ్ళు అయ్యారట. బైబిల్ చదువుతున్నారు, బైబిల్ తీసుకుంటున్నారు, కన్ను నుండి గుడ్డోళ్ళు, చెవుల నుండి చెవిటోళ్ళు అయ్యారట ఇప్పుడు. ఆ.
అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే.
అందుకే యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే.
ఎవడైనాను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన యెడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుతున్నానో వాడు తెలుసుకొనును.
ఎవడైనాను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకుని ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకునను. చాలు. చూసారా? ఎవరు బోధ చేస్తున్నాడు, ఎవరి గురించి చెప్తున్నాడు, ఎవరి గురించి ప్రకటిస్తున్నాడు, ఎవరి చిత్తం నెరవేరుస్తున్నాడు యేసు ప్రభు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి వాళ్ళు భూమి మీద చాలా మంది ఉన్నారని ఎందుకు ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు?
పిలుచు ప్రతివాడు
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే నిత్య జీవమునకు వారసుడు.
నా తండ్రి నిత్య జీవమునకు వారసుడు.
ఆ దినమున అనేకులు వస్తారు, నీ నామం ప్రవచించాము, దెయ్యాలు వెళ్ళగొట్టాము, అద్భుతకార్యాలు ఆశ్చర్యకార్యాలు చేశాము అని అనేకులు నా ఎదురు వచ్చి నిలబడినప్పుడు అక్రమం చేయవారులారా మీరెవరు నాకు
తెలియదు, నా యొద్ద నుండి మీరు తొలగిపోండి. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఎవరి చిత్తం నెరవేర్చాలి?
తండ్రి చిత్తాన్ని.
యేసు ఎవరి చిత్తం నెరవేర్చాడు? తండ్రి చిత్తము. మనము తండ్రి చిత్తమే నెరవేర్చాలి. యేసు ప్రభు తండ్రి చిత్తం నెరవేర్చాడు. అందుకే మార్గమై ఉన్నాడు యేసు. కనుక నీవు నేను మనందరం కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తండ్రి రాజ్యమునకు వారసులగినట్లుగా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యం దీవించును గాక. ఆమేన్, ఆమేన్.